Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోసు సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్నవారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పదిహేను model Bajaj passenger mega auto అండి. ఈ ఆటో ఇంజన్ కండిషన్ పరంగా చాలా అద్భుతంగా ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. రీసెంట్గానే బోరు చేపించామని అయితే చెబుతున్నారు. ఫుల్ కండిషన్లో ఉంది. మరియు ఈ యొక్క బండికి చూసుకుంటే టైర్స్ మూడు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయని అయితే చెబుతున్నారు. రీసెంట్గానే టైర్లు కూడా వేపించామని అయితే చెబుతున్నారు. అలాగే బండి పేపర్లు చూసుకుంటే బండి పేపర్లు మొత్తం ఫోర్స్లో ఉన్నాయని అయితే ఓనర్ చెబుతున్నారండి. ఫుల్ ఫోర్స్లో ఉన్నాయి. ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఒక మొత్తం ఫోర్స్లో ఉన్నాయి. ఒక పొల్యూషన్ ఒకటే లేదని అయితే చెబుతున్నారు. అంతేగాని బండి మొత్తం ఆల్ కండిషను చాలా బాగుంది ఫ్రెండ్స్. సెల్ఫ్ కండిషన్లో ఉంది, ఫుల్ కండిషను. బండి లోపల మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉందని అయితే చెబుతున్నారు. బండి పేపర్లు కూడా ఫోర్స్లో ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది బండి అయితే. ఈ బండి అతి తక్కువ ధరలో మీ సొంతం అయితే అవుతుందండి. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. బండి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. కండిషన్ పరంగా చాలా బాగుంటుంది. పెద్ద ఆటో కావాలి అనుకున్న వాళ్ళైతే ఈ ఆటోని ఒకసారి చెక్ చేసుకోవచ్చు. బండికి అయితే ఎటువంటి రిపేర్లు అయితే లేవు ఫ్రెండ్స్. మూడు సీల్ టైర్లు ఉన్నాయి. బండి పేపర్లు ఫోర్స్లో ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. సెల్ఫ్ కండిషను, పెద్ద ఆటో, త్వరపడండి. చాలా తక్కువ ధర, త్వరపడండి, అతి తక్కువ ధర ఫ్రెండ్స్. ఒకసారి ఈ బండి వీడియో చూడండి.
చూసారుగా ఫ్రెండ్స్, బండి ఓవరాల్ లుకింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి లక్ష రూపాయలు చెబుతున్నారు. మీరు వెళ్ళి మాట్లాడితే ఇంకేమైనా తగ్గే అవకాశం ఉండొచ్చు. ఫైనల్గా తొంభై వేలు ఎనభై ఐదు వేలకు ఇస్తామని అయితే చెబుతున్నారు. మీరు వెళ్ళి కూర్చొని మాట్లాడితే ఇంకేమైనా తగ్గే అవకాశం ఉండొచ్చు. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ వెహికల్స్ గ్రూపులో ఈ యొక్క వెహికల్ వీడియోని షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.